Friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి నా వీడియోని లైక్ చేయండి friends. Thank you. So friends, మీకైతే ఈరోజు ఒక ముడా అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ముడా అంటే మహబూబ్ నగర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి అప్రూవల్ వచ్చిన వెంచర్ అనమాట ఇది. అయితే ఈ వెంచర్లో మనకు ఒకటి 60 ఫీట్ రోడ్కి, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ ఇంటి పక్కనే 60 ఫీట్ రోడ్కి మనకు ఒకటి వెస్ట్ ఫేసింగ్ 200 గజాల ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా హౌసెస్ అన్నమాట. ఇక్కడ మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇది వచ్చేసి రెసిడెన్షియల్ స్కూల్ అన్నమాట. అలానే ఇక్కడ నుంచి మీకు దూరంగా అబ్జర్వ్ చేసుకుంటే ఇక్కడ ఒకటి మనకు మహబూబ్ నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది 60 ఫీట్ రోడ్ అనమాట. ప్రపోజ్డ్ 60 ఫీట్ రోడ్ ఇది. అయితే ఈ 60 ఫీట్ రోడ్డు జస్ట్ ఇలా మనం ఒక 1 km వెళ్తే మహబూబ్ నగర్ 4 లైన్స్ హైవే వస్తుంది. సో మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వరకు మనకు ఒక 3-3.5 కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ వచ్చేసి మనకు ఒక 7 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. అట్లానే సేమ్ ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్ ఇలా మళ్ళీ బెంగళూరు హైవేతో టచ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనకు ఒక 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు హైవే వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్కి వచ్చేసి ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే మన మహబూబ్ నగర్ IT tower కానీ అమర్ రాజా కంపెనీ కానీ అదైతే ఉందో అది వచ్చేసి మనకు ఒక 6 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మనకు వచ్చేసి ఒక 200 గజాల ప్లాటు ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. 30-60 సైజులో ఉందన్నమాట. ఇదే అనమాట ప్లాటు. ఆ ఇంటి పక్కన ఒక ప్లాట్ వదిలిపెట్టేసి పక్క ప్లాట్ ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. మనకు స్టోన్ అనేది ఆడ కనబడుతుంది. ఆ స్టోను తర్వాత అక్కడ కనబడుతున్న స్టోన్ అనమాట. సో ఈ స్టోన్లు తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా 200 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, ఇన్వెస్ట్మెంట్కు అనుకూలంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అనేటివి అయితే గ్యారంటీ. అందులో 60 ఫీట్ రోడ్డుకు డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో ఒక 200 గజాల ప్లాట్ అంటే ఇల్లు కట్టుకునే విధంగా ఉండేది రావడం అనేది చాలా మంచి విషయమే. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.